హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ఇక నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకుంటుంటే వీడియో తీయమన్నావు కదా, ఒకసారైనా వీడియో కాల్ చూడవేంటి అని చెప్పేసి మా వారైతే వీడియో కాల్ అయితే చూడమంటున్నారనమాట. నేనైతే వీడియో పని చేస్తున్నాను కాబట్టి వీడియో తీసుకుంటున్నాను అంతే, వీడియో కోసమే పని చేయట్లేదు నేనేమి అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. అదేంటి వీడియో కోసమే కదా ఎన్ని పనులు చేస్తున్నావు అని చెప్పేసి ఆయన అయితే తమాషాలు చేస్తున్నారు. ఇంకా సరే ఇక్కడైతే ముందుగా అయితే ఇంట్లో బయట అంతా చిమ్మేసి, ఇంట్లో బయట అంతా తుడిచి, బయట అంతా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే ఇంకా కొంచెం స్టవ్ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి నైటే. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత జస్ట్ ఒకసారి అట్లా తడి క్లాత్ తోటి అయితే తుడిచేసి పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి నార్మల్గా ప్రసాదాలకు సంబంధించినవి అయితే ఎక్కిచ్చేస్తున్నాను అనమాట స్టవ్ మీద. ఒక సైడ్ వచ్చేసి శనగపప్పు పెట్టాను, ఒక సైడ్ అయితే కాఫీ కోసమని పాలు అయితే పెట్టాను అనమాట మా వారికి. ఇంకా ఇలా ఉండగా నేనైతే ఈలోగా కాళ్ళకు పసుపు కుంకుమ అంటించుకొని ఇంకా కాఫీ అయిన తర్వాత వెన్న పెడదాం అనుకుంటున్నాను స్టవ్ మీద. నెయ్యి అసలు లేదు ప్రసాదంలోకి, అందుకని చెప్పేసి ఇంకా వెన్న ఆల్రెడీ చేసి పెట్టాను, డీప్ ఫ్రిడ్జ్లో ఉంది. అది ఉదయాన్నే తీసి బయట పెట్టాను, కొంచెం లూజ్గా అయింది. ఇంక ఇదైతే స్టవ్ మీద పెట్టాలి. ముందు రోజే ఇదైతే వెన్న తీసి పెట్టాను కానీ కాకపోతే ఇంకా మరిగించలేదన్నమాట కుదరక. ఇంక ఇప్పుడైతే ఆల్రెడీ రైస్ కుక్కర్లో రైస్ అయితే నానబెట్టి పెట్టాను, అవి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అంతా నానిపోయాయి అనమాట. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద ఖాళీ లేదు కాబట్టి రైస్ కుక్కర్లో అయితే పెడుతున్నాను. ఇంకా నిన్న కుండలో ఏదో చేశానండి, అందుకని చెప్పేసి ఆ కుండ కూడా నైటే కడిగి అక్కడ పెట్టాను. ఇంకా ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇవి కూడా బాగా ఆరుతాయని చెప్పేసి ఇంకా అలా పెట్టాను. ఇంకా అవి ఏమీ సర్దలేదనమాట లేచిన తర్వాత. ఇంక ఇప్పుడైతే కొన్ని కొన్ని సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా పక్కన వచ్చేసి సొద్దపిండి అండి, ఇది సొద్ద కుడుములు చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే మేము చిన్నప్పుడు ఎలా చేసుకునే వాళ్ళము సొద్ద కుడుములు, అవి అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా రోజులైంది తినక. అలాగే దేవుడికి పెట్టక కూడా చాలా రోజులైంది. అంటే I mean చాలా సార్ల నుంచి కూడా నేను వినాయక చవితికి ఏదో ఒకటి చేసుకుంటున్నాను కానీ ఇలా సొద్ద కుడుములు అయితే చేయలేదు. ఈసారి మేము చిన్నప్పుడు ఎలాగైతే సొద్ద కుడుములు పెట్టేవాళ్ళమో అలా పెట్టుకుందాం అనుకున్నాను. ఇంకా దానికోసం అయితే సొద్దపిండి ఆడించుకొని రావాలి, ముందు రోజే ఆడిపించుకొని వచ్చేసాను. ఇక్కడైతే కావాల్సినంత సొద్దపిండి తీసుకొని అందులో ఉప్పు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకా సరిపడా వాటర్ వేసుకొని మనకు రొట్టె పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. మామూలుగా నేనైతే నెయ్యి వేసాను కానండి, మా చిన్నప్పుడైతే నెయ్యి కూడా ఏం వేయరు, నార్మల్గానే కలిపేస్తారు. ఇవైతే చప్పగానే ఉంటాయి, ఉప్పు వేసి కలుపుతాం అంతే, స్వీట్ ఏమీ ఉండదనమాట. దీనికి కాంబినేషన్గా స్వీట్ చేసుకోవాలి మళ్ళీ. ఇంకా ఇక్కడేసి పిండి కలిపేసాను కదా. మా చిన్నప్పుడు ఏంటంటే అది మర్రి ఆకులు అనుకుంటానండి, ఆ ఆకులల్లో చేసేవాళ్ళు అనమాట.
మర్రి ఆకులే అవి అయితే ఆకులు తీసుకొచ్చి అవి క్లీన్ చేసుకొని ఒక కడాయిలో లోతుగా ఉన్న కడాయిలో చుట్టూ గడ్డి పెట్టేసి అడుగున వాటర్ వేసేసి ఆ పైన మర్రి ఆకుల మీద ఈ పిండి రొట్టెలాగా కొంచెం మందంగా చేసేసి సైడ్స్కి అంతా ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట. మధ్యలో మాత్రం గ్యాప్ ఉండేది, దాంట్లో నుంచి ఆవిరి వచ్చి అన్నీ బాగా ఉడికేవన్నమాట. ఇంకా మనకైతే ఇప్పుడు మర్రి ఆకులు అంటే ఉండవు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా అరిటాకులలో అయితే చేస్తున్నాను అనమాట. అరిటాకులు కూడా ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. నేను ఏ సైజులో కుడుములు చేయాలనుకుంటున్నానో ఆ సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. ఓ పక్క దగ్గరే ఉండి సద్దు కుడుములు చేస్తూ ఉన్నాను, I mean కలుపుతూ ఉన్నాను పిండి సద్దు కుడుముల కోసం. వెన్న అయితే కొంచెం పొంగిపోయిందనమాట. ఈరోజు ఏంటో నాకు తెలియదండి, ఎప్పుడు కుక్కర్ పొంగదు, ఈరోజు కొంచెం పొంగింది. అలాగే పాలు ఎప్పుడు పొంగవు, ఈరోజు పొంగాయి. అంటే ఎప్పుడు పొంగుతాయి, పాలు పొంగుతాయి సారీ. దగ్గరే ఉండి నెయ్యి పొంగ పెట్టుకున్నాను. పక్కన రైస్ చూస్తున్నారు కదా, రైస్ కూడా గంజంతా పొంగిపోతుంది వెనకాల చూస్తున్నారు కదా, నేను అది కూడా చూసుకోలేదు. అట్లా అనమాట. ఏది చేసినా పొంగుతానే ఉంది, అదేంటో నాకు అర్థం కాలేదు, మంచికో చెడుకో అయితే తెలియదు కానీ అట్లా అనమాట. ఇక్కడైతే ఇంకా అరిటాకులు కట్ చేసుకున్నాను కదా, అవైతే ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో కొంచెంగా పిండి పెట్టుకొని సొద్ద రొట్టె అంత పలచగా కాదు కానీ కొంచెం మందంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకొని అన్ని పక్కనైతే పెట్టుకుంటున్నాను. షేప్ అయితే మన ఇష్టం అండి, రౌండ్గా చేసుకోవచ్చు, ఆకులాగా చేసుకోవచ్చు, లేకపోతే ముద్దలాగా చేసుకోవచ్చు. షేప్ అనేది మన ఇష్టం. ఇంకా నేనైతే ఇలా చేసేస్తున్నాను, జస్ట్ రౌండ్గా చేసి కొన్ని అయితే కుడుముల్లాగా ముద్దలాగా చేశాను అనమాట. ఇంకా వీలైనన్ని మనకి ఎన్ని కావాలంటే అన్నీ మొత్తం అయితే ఇలా చేసి పెట్టుకోవాలి. ఇంకా నాకైతే ఇక్కడ ఎండుగడ్డి అట్లంతా కూడా లేదు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇడ్లీ కుక్కర్లో అయితే ఉడికిద్దాం అనుకుంటున్నాను. నేనైతే కలిపెట్టుకున్న పిండి అంతా కూడా ఇలా చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఓ పక్క అయితే శనగపప్పు ఉడుకుతుంది కదా, ఇంకా శనగపప్పు దించేసిన తర్వాత ఈ కుడుములకైతే ఇడ్లీ పాత్ర కొంచెం వాటర్ వేసేసి ఇడ్లీకి ఎలాగైతే పెడతామో అలా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇలా హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్స్ అయితే బూడిపోకుండా ఈ కుడుములన్నీ కూడా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇంకా నార్మల్గా ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసామంటే అయిపోతుంది అంతే. ఆ హోల్స్ అయితే అసలు బూడిపోకూడదు, మళ్ళీ ఆవిరి పైకి రావాలి కదా, అందుకని అదొకటి చూసుకుంటే సరిపోతుంది.
ఉంది.
నాకైతే కొంచెం జలుబు చేసింది, గొంతు కూడా గరగర అంటుందన్నమాట, కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి. ఇంకా ఇక్కడైతే నేను చేస్తూ ఉంటే ఇంక మా వారు కూడా వచ్చారు. ఇంకా ఎప్పుడు వీడియో తీయమన్నా నా చేత కాదనేవాళ్ళు, ఈరోజు మాత్రం వీడియో తీస్తున్నారు. ఎప్పుడైనా మామిడాకులు కట్టమంటే ఇలా ముడేసి పై ఇచ్చేసేవాళ్ళు, నేనే కట్టుకునేదాన్ని. ఈసారి మా వారే కడుతున్నారు. మా వారికి అయితే కొంచెం ఆంజనేయ సారీ వినాయకుడు పూనినట్టున్నాడు అనిపించింది నాకైతే ఈరోజు. ఇప్పటివరకు బాగానే ఉంటారండి, ఏదైనా హెల్ప్ చేయమన్నా చేస్తారు, వీడియో తీయమన్నా తీస్తున్నారు. తీరా పూజ లేట్ అయిందంటే మాత్రం ఇంకా కొంచెం ప్రెస్టేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి పూజలో కథ చదువుతాం కదండి, అంతసేపు కూర్చొని అంత కథ వినాలంటే చదవాలంటే అస్సలు చదవరు. ఇంకా వినాలన్నా కూడా వినడనమాట మా వారు, అంత ఓపిక తక్కువ ఆ విషయంలో వరకు. ఇంకా అదనమాట. ఇంక ఇక్కడైతే నేను ఉదయాన్నే ఇలా ముగ్గు పెట్టుకున్నానండి, ఎర్రమట్టితోటి అట్లా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ కలర్స్ వేసాను. తులసమ్మ దగ్గర మాత్రం బియ్యం పిండితో ముగ్గు వేసి నార్మల్గా పసుపు కుంకుమ మాత్రమే వేసాను అనమాట. ఇలా కట్టమన్నాను కదా, స్టూల్ ఎక్కేసి ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు స్టూల్ అయితే డర్రని లాగేశారనమాట. ముగ్గంతా పోయింది. ఇంక ఇంట్లో అయితే మామిడాకులు వినాయక పూజ చేసుకునేటప్పుడు మామూలుగా అక్కడ తోరణంలాగా కట్టుకోవడానికి మాత్రం మళ్ళీ కడుతున్నారు. ఇంక ఈలోగా నేనైతే లోపలికి వచ్చి కొన్ని ప్రసాదాలు అయితే చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి సేమియా చేశానండి. కొంచెంగానే సేమియా ఉంది, ఇంకా సరే అని ఆ కొంచెంగానే చేసేసాను అనమాట. అదిగాక ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు చేసుకునేటప్పుడు ఏంటంటే క్వాంటిటీ కొంచెం తగ్గించి చేసుకోవాలంతే. అందులోనే జీడిపప్పు కూడా లేదు నా దగ్గర అయితే. కిస్మిస్ అలాగే బాదం డ్రై ఫ్రూట్స్ ఆ రెండు మాత్రమే తీసుకొని నెయ్యిలో వేయించేసుకొని వేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే పులిహోరకి పోపు అయితే రెడీ చేస్తున్నానండి. పక్కనైతే పిల్లలకి వాటర్ అయితే పెట్టేశాను అనమాట. ఇట్లా అంటే ఇంకా కొంచెం పక్కన కూడా గిన్నెలు అవి ఇవి కొంచెం ఎక్కువ క్లమ్జీగానే ఉంటాయండి, కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి.
ఇంకా మరో పక్క
అయితే చపాతీ పిండి కలిపి పెట్టానండి. అలాగే వడ కోసం అయితే పప్పు కూడా నానబెట్టాను. అవైతే ఇంకా రుబ్బుకోవాలన్నమాట. ఇంకా పప్పు ఉడికిన తర్వాత కొంచెం బెల్లం అయితే వేసి ఎనుపుకోవాలన్నమాట. ఇక్కడైతే పోపు కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే పులిహోర రైస్ ఆల్రెడీ పెట్టేస్తున్నాను కదా, అందులో వేసేసి కలిపేసుకోవడమే. పులిహోర చేయడం కంటే ముందే భక్ష్యాలు చేద్దామని చెప్పేసి చేశానండి. కాకపోతే అవి ఏంటంటే పప్పు కొంచెం లూజ్ అయిపోయింది అనమాట. ఇంకా దానికోసం అనేసి ఇంకా నేనైతే భక్ష్యాలు అయితే స్టాప్ చేసేసాను. పప్పు ఏంటంటే నేను వాటర్ కొంచెం ఎక్కువగా వేసేసాను. దానివల్ల అంటే భక్ష్యాలు చేయాలని అనుకున్నాను కానీ దానికి కాన్సెప్ట్గా అయితే నేను పప్పు అనేది స్టవ్ మీద పెట్టలేదనమాట. నేను కుడుములకి మాత్రమే అంటే కుడుములకి ఒకటే ఐడియా పెట్టుకొని అట్లా చేస్తాను. వాటర్ ఎక్కువ వేసి ఎక్కువగా ఉడికించేసాను అనమాట. దానివల్ల కొంచెం పప్పు లూజ్ అయిపోయింది. సరే చేద్దాం అనుకున్నాక ఒకటైనా చేయాలి కదా అని చెప్పేసి ట్రై చేశాను. ఒకటైతే వచ్చింది. ఇంక తర్వాత అయితే అది పప్పు బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ఒకటే చేశాను అనమాట. ఇంకా ఆ భక్ష్యాలు కూడా నేను మా చిన్నప్పుడు జస్ట్ ఏంటంటే లోపల చపాతీ లోపల పప్పు పెట్టేసి జస్ట్ ఫోల్డ్ చేసేవాళ్ళండి అంతే. ఇంకా మాకు మళ్ళీ ఇలా భక్ష్యాలలాగా రామేసేవాళ్ళు కాదు, అదేంటి బొబ్బట్లలాగా చపాతీలాగా చేసేవాళ్ళు కాదనమాట. మనకు కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. ఇవన్నీ ఆకుతో పాటే తీసి పక్కన పెడుతున్నాను, ఇంకా చెమట రాకుండా ఉంటుంది కదా అనేసి. ఇంకా అలాగే తీసి పెట్టానంటే తినేటప్పుడైనా లేదంటే ప్రసాదంగా పెట్టే I mean నైవేద్యంగా పెట్టేటప్పుడైనా ఆకు తీసేయచ్చు అని చెప్పేసి ప్రజెంట్ అయితే అలాగే తీసి పెడుతున్నాను. ఇడ్లీ కుక్కర్ అయితే జస్ట్ వాటర్తో కడిగినా సరిపోయిద్దండి. మనం ఆల్రెడీ ఆకులు వేసాం కదా, ఆకులు లేకపోతే డైరెక్ట్గా పెట్టేసుకుని కూడా ఉడికించుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఇట్లా అనమాట. చాలా రోజుల తర్వాత ఇలా ఒక డేషన్లో కుడుములు చూస్తున్నాను నేనైతే.
ఇంకా నేనైతే
భక్ష్యాలు చేయాలన్నాను కదా, అది చేసేటప్పుడే ఇదిగోండి పప్పు అయితే రామేశాను. ఇంకా పప్పు చూసారు కదా ఎంత లూజుగా ఉందో, అందుకోసం అని చెప్పి ఇంక నేనైతే భక్ష్యాలు చేయలేదనమాట. ఇంకా పప్పు అయితే బెల్లం వేసేసుకొని కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకొని ఇంకా రామ్ పక్కన పెట్టి ఇంకా ప్రసాదాలు అయితే వడైతే చేయలేదండి. మా వారు పక్కన ఇంకా నసుగుతానే ఉన్నారు, లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా వడైతే చేయలేదనమాట.
ఇంకా ఆపేసాను. ఆ తర్వాత ఇక్కడ గుమ్మం దగ్గర అంతా కూడా పూజించేసుకొని లోపల కూడా ఇంకంతా కూడా పూజకి అంతా రెడీ చేసుకొని, నేనేంటంటే పూజ దగ్గర కూర్చునేటప్పుడు ఇలా మొత్తం గిన్నె రెడీ చేసి పెట్టానంటే పూజలో కూర్చున్న తర్వాత ఒకసారి వచ్చి తెచ్చుకోవచ్చు, లేకపోతే పిల్లలనో మా వారినో ఏమన్నా సరే ఆ నైవేద్యం ప్లేట్ అంతా కూడా ఇచ్చేస్తారనమాట. అదండి. ఇంకా పూజ జరిగేటప్పుడు అయితే ఎలాంటి వీడియో తీయలేదు. ఇంకా తీసానంటే నా పని అయిపోయిద్ది అనుకోండి, అదనమాట. ఎందుకంటే లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది పిల్లలు ఆకలేస్తుంది అని చెప్పేసి అట్లా ఆల్రెడీ ఉదయాన్నే జావ చేసి పిల్లలకి ఇచ్చేసాను అనమాట. తలా ఒక గ్లాసు జావ అయితే ఇద్దరికి ఇచ్చేసాను. ఈ విధంగా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈ వినాయకుడు అలాగే పత్రి ఏంటంటే మా పక్కన వాళ్ళు అమ్ముకుంటున్నారంట, తెచ్చుకొని కొంచెం చిన్న బిజినెస్ లాగా అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే మా దగ్గర తీసుకోండి అని చెప్పేసి అడిగారు అనమాట. ఇంకా సరే అని వాళ్ళ దగ్గర ఉన్నవే ఇచ్చారు పత్రి అవి. ఇంకా ఫ్రూట్స్ అవి అయితే నేను ఇంట్లోవి తెచ్చుకుంటాం కదా అవన్నమాట. ఇట్లా అయితే చాలా అంటే చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ముందుగా అయితే పీట పసుపు కుంకుమతో పూజించుకొని ఓ రెండు అక్షంతలు వేసుకొని ఆకు పెట్టి తమలపాకు పెట్టుకొని అందులో బియ్యం వేసుకొని బియ్యం మీద కూడా పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని స్వామివారిని అయితే కూర్చోబెట్టాను అనమాట. ఆ తర్వాత ఈ విధంగా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మేమైతే ఇదిగోండి అరిటాకులోనే భోజనం అయితే చేస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుండింది. ఈ భోజనాలు కూడా సగం తినేసిన తర్వాత చూపిస్తున్నానులేండి. ఇంకా టీవీలో ఏదో ప్రోగ్రామ్ వస్తుంటే ప్రోగ్రామ్ చూసుకుంటూ తింటున్నాం అనమాట. ఇంకా కూరలు అయితే ఏమీ చేయలేదు. మా వాళ్ళు మంచి వాళ్ళండి బాబు, కూరలు ఏమీ వద్దులే పులిహోర ఉందిగా దాంతో తినేయచ్చు అని చెప్పేసి అన్నారు. ఈ కుడుములలోకి ఈ శనగపప్పు పానకం పప్పు అంటాము, అట్లా ఆ పప్పు అయితే కాంబినేషన్ బాగుంటుంది. ఈరోజు ఎందుకో కానీ నాకైతే పాయసం అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనిపించింది. మా పాప కూడా చాలా బాగుంది మమ్మీ అనింది. స్వీట్ ఎక్కువగా ఉండింది, దానికి తోడుగా నెయ్యి కూడా బాగా పడింది. ఇంకా కొంచెం పచ్చకర్పూరం వేసేసరికి నిజంగా టేస్ట్ చాలా బాగుందన్నమాట.
ఇంకా
నేనైతే ఇంకా ముగ్గురం కలిపి ఒక ఆకులో తింటున్నాము. లక్కీ ఒకడు నేను ఒక ఆకులో తింటాను అన్నాడు. సరే అని చెప్పేసి అలాగే తింటున్నాము. ఇంకా మనం పిల్లలకి తినిపించి కొంచెం లేట్గానే తింటాం కదా. ఇక్కడైతే పెరుగన్నంలో పులిహోరలో ఉన్న మిరపకాయలు నంజుకొని తింటుంటే ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఇదనమాట వినాయక చవితి రోజు వ్లాగ్ ఇదైంది. ఇంకా అన్నం తిన్న తర్వాత చూసారు కదా పక్కన చైర్లలో బట్టలు మడత పెట్టి పెట్టేశాను అనమాట. పొద్దుననగా పొద్దున కాదండి అది రాత్రి పెట్టాను. ఇంకా నాకు షెల్ఫ్లో సర్దడానికి అవ్వలేదు. అవి సర్దుకొని ఆ గిన్నెలు కడుక్కొని కొంచెం అటు ఇటు ఉండేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఆ టైంలో మాత్రం ఇంకా మళ్ళీ వినాయకుడిని దీపం పెట్టి కదిలిచ్చేసి ఆ తర్వాత పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళి వినాయ మన ఇంట్లో ఉన్న వినాయకుడిని అక్కడ పెట్టేసి దర్శనం చేసుకొని వచ్చాము. ఇక నేను డ్రెస్ చేంజ్ చేసుకుందాము అనుకున్నాను కదా, శారీ కట్టుకుందాము అనుకున్నానండి. కానీ ఇంక మా ఇంట్లో లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అని చెప్పేసి వెనకాల పాట పాడుతూ ఉన్నారు. ఇంక మరి ఇంక నేను ఇంకా లేట్ చేశానంటే వాళ్ళు ప్రశాంతంగా పూజలో కూడా కూర్చోరు అనేసి ఏ డ్రెస్ అయితే ఏముందిలే అనుకొని ఇంకా అదే డ్రెస్ మీద అయితే పూజ చేసుకున్నాను అనమాట.
ఇంకా మా వీధిలో అయితే వినాయకుడిని ఏం పెట్టలేదండి, పక్క వీధిలో అనమాట. ఇంకా అదే కాక వాళ్ళు చందాలకు వచ్చిన రోజు మాత్రం నేను ఊర్లో లేను, పెళ్ళికి వెళ్ళాను. అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు వెళ్ళి చందాలు కూడా ఇచ్చొచ్చాను అనమాట అక్కడ. ఇంకా అదండి మా వీధిలో వినాయకుడు అయితే ఇలా ఉన్నారనమాట. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఈవినింగు మా ఇంతకు ముందున్న వీధిలో వినాయకులను చూడాలని చెప్పేసి అక్కడ ఏంటంటే గల్లీ గల్లీ దగ్గర పెట్టేస్తారండి. అట్లా బాగా ప్రతిసారి ఇంతకుముందు మీకు వీడియోలో కూడా షేర్ చేశాను కదా, మేము అలా యాత్రలాగా వెళ్ళేసి వస్తామంటే నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం, అలా ఉండేదన్నమాట. ఇంక ఇక్కడ పక్కనైతే ఉట్టి కొడుతున్నారు. ఈడ త్రీ డేస్ ఉంచారండి. త్రీ డేస్ ఒకరోజు భోజనాలు పెట్టారు, ఒకరోజు వచ్చేసి క్లాసికల్ డ్యాన్స్ అట్లా అంతా ప్రోగ్రామ్ పెట్టారనమాట. అట్లా మంచిగా చేశారనమాట. ఇదండి ఈరోజు వినాయక చవితి రోజు మా పండగ అయితే ఇలా ఉంది. కానీ వీడియో అయితే కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తాను.
నా ఫోన్ అయితే కొంచెం ప్రాబ్లంగా ఉందండి, అది కొంచెం క్లియర్ చేసుకున్న తర్వాత వీడియోస్ అయితే వస్తాయన్నమాట. అందుకని ఒక నాలుగైదు రోజులు అట్లా కూడా లేట్ అవ్వచ్చు. ఇంకా పెట్టాల్సిన వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట, ఇంకా పోస్ట్ అయితే చేయలేదు నేను, అదనమాట. ఇదండి వీడియో. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ లేట్గా చెప్తున్నాను హ్యాపీ వినాయక చవితి అని చెప్పేసి. ఇంకా అదనమాట. ఇక్కడైతే ఉట్టి కొడుతున్నారనమాట. ఇక్కడ త్రీ డేస్ ఉట్టి కొడతానే ఉన్నారు, టూ డేస్ కొట్టారనుకుంటా ఉట్టి. పిల్లలైతే ఫుల్ అంటే ఫుల్ తడిచిపోయి అసలు అలా చేస్తారు. కానీ కొంచెం సేఫ్టీగా అట్లయితే చేస్తున్నారు, పిల్లల్ని పైకి ఎక్కనీయకుండా కొంచెం అదైతే కేర్ తీసుకుంటున్నారనమాట. మా పిల్లలు వెళ్ళాలనే అలర్ట్ చేశారు, కానీ ఇంక నేనైతే పంపించలేదు. ఆల్రెడీ స్కూల్లో కానీ అట్లా బయట అంతా కూడా కొంచెం జలుబులు జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి, క్లైమేట్ చేంజ్ అయింది కదా దానివల్ల. ఇంకా అదనమాట వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.